ఇప్పుడు మనం దమ్ము పెట్టినాం కదండి మటన్ బిర్యానీ మీద. నేనైతే అల్యూమినియం కవర్ అయితే ఈసారి ఫస్ట్ టైం నేను పెట్టి మటన్ బిర్యానీ అయితే చేశాను, మటన్ దమ్కా బిర్యానీ. ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నా, ఏదో మన షాపింగ్ <laughs> ఓపెనింగ్కి తీసినట్టు ఉంది నాకైతే. మొత్తానికైతే ఈ విధంగా మన మటన్ దమ్కా బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. అసలు అల్యూమినియం కవర్ తీస్తుంటేనే స్మెల్ అద్దరిపోతుంది అనమాట. ముక్క కూడా అసలు చాలా జ్యూసీ జ్యూసీగా కనిపిస్తుంది. ఇంకా నాకైతే నోట్లో నుంచి అయితే ఊవిళ్ళు వచ్చేస్తున్నాయి అనమాట, అంత టేస్టీగా. నేను ఎప్పుడు చేసినా కానీ మటన్ బిర్యానీ మాత్రం సూపర్గా కుదురుతుందండి. ఎందుకంటే కొంచెం ఒంట్లో భయం పెట్టుకొని చేస్తాను అనమాట, అందుకోసం అని సూపర్గా కుదిరి మన మటన్ బిర్యానీ.
అయితే ఇట్లా ఈ విధంగా శుభ్రంగా కడుక్కున్నామండి. ఇప్పుడు దీన్ని అయితే మ్యాగ్నేట్ చేసుకున్నాము. కరెక్ట్ పక్కా కొలతలతో మ్యాగ్నేట్ చేసుకుంటే బిర్యానీ సూపర్గా కుదురుతుంది. ఓకేనా? ఒక నిమ్మ చెక్క వేసి బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలి.
మనము ఫ్రై చేసుకున్నాం కదండి, డీప్ ఫ్రై చేసుకున్నాం కదా ఆనియన్స్, అవైతే కొద్దిసేపు పక్కన పెడితే అవి క్రిస్పీగా అవుతాయి. ఇప్పుడు మనం ఆయిల్లో ఫ్రై చేసాం కదా, ఆయిల్ అనేది మనం కలుపుకున్నటువంటి మటన్లో వేసేసేయాలన్నమాట. అంటే మ్యాగ్నేట్ చేసుకున్నాం కదా, ఆ మటన్లో మనము ఫ్రై చేసుకున్నాం కదా, ఆనియన్ ఫ్రై చేసుకున్నాం కదా, అదే ఆయిల్ వేసుకోవాలి. తర్వాత పక్కన పెట్టేసుకోవాలండి. ఇదిగోండి మనం కలుపుకున్నటువంటి మటను, ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, బిర్యానీ పాట్ అండి ఇది. మసాలా ఐటమ్స్ అన్నీ వేసుకున్న తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా వేసుకోవాలండి. వేసుకొని కొంచెం సేపు అయితే తెరలించుకోవాలన్నమాట, వాటర్ అనేది తెరలాలి. ఇప్పుడైతే మన రైస్ వేసుకునే టైం వచ్చేసింది అనమాట. బాస్మతి రైస్ అయితే వేసేసుకుంటున్నాను నేను ఇక్కడ. మన వాటర్ అయితే బాగా తెరుతున్నాయి కదండి. ఈరోజు అయితే మేము సూప్ మ్యాగీ అయితే చేసుకున్నాము. చాలా చాలా టేస్టీగా ఉండే సూప్ మ్యాగీ చేసుకోవడం వల్ల ఏంటంటే డైజెషన్ తొందరగా అవుతుంది, తర్వాత తొందరగా కూడా ఈజీగా అయిపోతుంది అనమాట. అందుకని ఈరోజు నా plan Maggi soup.
Hi hello నమస్తే, welcome back to my channel Smily Banu vlogs. Friends అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే సూపర్ అండి, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్ ఈరోజు నా సండే వ్లాగ్ ఏంటంటే, నేను ఈరోజు మటన్ దమ్కా బిర్యానీ చేస్తున్నా with raita and mutton gravy curry అనమాట. అంటే టమాటా వేసి కొంచెం లూజ్గానే చేస్తాను, లిక్విడ్ లాగానే. అలా ఉంటేనే మావాడు బిర్యానీలో కానీ తింటాడు, లేకపోతే తినడండి. అందుకోసం అని చెప్పేసి అలా ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. ఆల్ అనే బటన్ వస్తుంది, నొక్కితేనే మీకు నెక్స్ట్ నేను ఏదైనా వీడియో పోస్ట్ చేస్తే మీకు నోటిఫికేషన్ రూపంలో మీ వరకు వస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, నాకు ఈ వీడియో మొత్తం కంప్లీట్గా చూసి నేను మటన్ బిర్యానీ ఎలా చేస్తానని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఒక చిన్న లైక్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తాను, చూస్తున్నానండి. ఓకేనా
అండి. మార్నింగ్ మార్నింగ్ గిన్నెలు అయితే కడిగేసుకున్నాను అనమాట. చూడండి అన్ని గిన్నెలు కడిగేసాను అనమాట.
ఇంకా సింకులో అయితే ఏం గిన్నెలు లేవు, ఇంకా ఏం వంట అయితే స్టార్ట్ చేయలేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇల్లు మాత్రం ఉడవాలి. ఇల్లు అయితే తీసుకొని పోతున్నా ఉడవడానికి.
ఇంకా ఇల్లు అంతా ఊడ్చిన తర్వాత టిఫిన్ అయితే ఏమంటారు మ్యాగీ సూప్ లాగా చేసుకున్నాం అనమాట. కొంచెం ఘాటుగా మిరియాలు వేసుకొని చాలా బాగా వచ్చింది. చాలా సూప్ లాగా తింటే కూడా మనకు తొందరగా డైజెషన్ అవుతుంది కదండి. అది కూడా కాకుండా నేను మటన్ బిర్యానీ చేయాలి కాబట్టి ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకు ఈజీగా అయ్యే టిఫిన్సే చేస్తానన్నమాట. మొత్తానికైతే మ్యాగీ సూప్ అయితే చేసేసినాం అనమాట. ఇంకా నేను, మా హస్బెండ్, మా బాబు మంచిగా తినేసిన తర్వాత ఇంకా నాకు మసాలాల కోసం కావాల్సినటువంటి దినుసులు మొత్తం కూడా ఫ్రై చేసుకున్నాను. ఇక్కడేమో ధనియాలు నేను ఫ్రై చేసుకుంటున్నానండి. అంటే చిన్నగా స్టవ్ ఒత్తులు పెట్టుకొని, అంటే సిమ్లో పెట్టుకొని ఆల్రెడీ జీలకర్ర ఫ్రై చేసి పెట్టేసుకున్నాను అనమాట ఒక ప్యాకెట్. తర్వాత ఇప్పుడు ధనియాలు కూడా ఆల్రెడీ అక్కడ ఫ్రై అవుతున్నాయి కదా. నేను ఏ మసాలా ఉన్నా కానీ ఓన్గా నేనే ఇంట్లో ప్రిపరేషన్ చేసుకుంటానండి. అంటే కచరా గిచ్చరా ఏమైనా ఉంటే చూసుకొని మంచిగా ప్రిపరేషన్ చేసుకుంటా. ఇప్పుడు మనకు బిర్యానీలోకి ఇంట్లో ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది, కానీ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల ఏంటంటే టేస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా నేనైతే మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇక్కడేమో బాస్మతి రైస్ అయితే వేసేసుకుంటున్నాను. ఆ గ్లాస్తో 3 గ్లాసులు పోస్తే కిలో అనమాట. నాకు అదే అందాజా తెలుసండి, కొంచెం అటు ఇటు అవుతుంది. మొత్తానికైతే కిలో బాస్మతి రైస్ అయితే పోసిన. అంటే కిలో మటన్కి కిలో బాస్మతి రైస్ వేస్తే మనకేంటంటే తినేటప్పుడు పీస్ తగులుతుంది అనమాట. ప్రతి ఒక్క ముద్దలో మనం పీస్ పెట్టుకొని తినే విధంగా అయితే ఉంటుంది. 1 కిలో మటన్కి 1 కిలో బాస్మతి అయితే రైస్ అయితే వేసుకోవాలి. మనమైతే మంచిగా కడుక్కొని పక్కన నానబెట్టేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్, అంతకు మించి ఎక్కువ అవసరం లేదండి. ఒక హాఫ్ అన్ అవర్ చాలా ఎక్కువ అనమాట అప్పటికే. లేదంటే మనం రైస్ కలిపేటప్పుడు ఏంటంటే పొల్లు పొల్లు లేకుండా ఏమంటారు రైస్ అనేది ఇరిగిపోతూ ఉంటుంది కాబట్టి ఎక్కువసేపు అయితే నానబెట్టకండి. మ్యాక్సిమం అయితే ఒక 15 మినిట్స్ చాలు. ఇంకా మీరు లేదు అని అంటే ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకోండి అంతే. ఇవి పాత బియ్యం అయితే మాత్రం మటన్ బిర్యానీ కానీ చికెన్ బిర్యానీ కానీ ఏ బిర్యానీ అయినా సరే అండి, వెజ్ కానీ ఎగ్ కానీ ఏదైనా సరే పాతవి మన బాస్మతి రైస్ అయితే మాత్రం సూపర్ టేస్టీగా కుదురుతాయి అనమాట అవి బిర్యానీ అనేది. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకొకటి, మనం బాస్మతి రైస్ ఒక 4-5 సార్లు అయితే అసలు కడగండి. ఓన్లీ 1 టైం కడిగి ఇంకొకసారికి మనము ఏమంటారు నానబెట్టడానికి అయితే వాటర్ పోసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ ఇంకా అదే పని చేస్తున్నానండి. ఒక్కసారే కడిగాను, ఇంకా మూతేసి పక్కన పెట్టేసి ఇంకా మనకు మసాలాలకు కావాల్సినవి ఏమేమి ఉన్నాయి ఐటమ్స్ అన్నీ చూసుకున్నాను. ఇంకా ఫ్రిడ్జ్లో నుంచి అయితే మటన్ తీసిన అండి. మా ఆయన ఏంటంటే ఎప్పుడైనా సరే ఏ మటన్ బిర్యానీ చేసినా కానీ కర్రీ కోసం కూడా ఒక పావు కిలో అంతా మటన్ అయితే తీసుకొస్తాడు. ఇప్పుడు ఇక్కడైతే మా పావు కిలో కంటే ఎక్కువ ఉందండి మటన్. ఇది ఏంటంటే గ్రేవీ కోసం అనమాట, గ్రేవీ కోసం అనమాట. ఇదేమో బిర్యానీ కోసము. ఇప్పుడు మనము బిర్యానీ కోసం కాబట్టి మటన్ని మంచిగా శుభ్రంగా నీట్గా కడుక్కోవాలి. ఏమి ఇంత కచరా లేకుండా ఏది లేకుండా మంచిగా శుభ్రంగా కడుక్కుంటే మనం ఎంత నీట్గా చేసుకుంటే బిర్యానీ కూడా అంత టేస్టీగా ఉంటుందండి. నేను చేయబోయేది ఈరోజు మటన్ దమ్కా బిర్యానీ. నాకు నార్మల్గా ఎసురు పెట్టి చేస్తారు కదా, అట్లా రాదండి. నాకు దమ్ బిర్యానీనే వస్తుంది అనమాట. చికెన్ కానీ మటన్ కానీ ఏదైనా సరే దమ్ బిర్యానీ వస్తుంది. ఇక్కడైతే నేను మటన్ మంచిగా శుభ్రంగా కడుక్కుంటున్నాను అనమాట. ఒక 3 టైమ్స్ 4 టైమ్స్ అయితే కడుక్కుంటున్నాను. ఎందుకంటే ఇంకొంచెం రెడ్ రెడ్డిష్ కనిపిస్తుంటుంది కాబట్టి ఇంకా నాకు ఎందుకో బాగా అనిపించదు. అందుకోసం అని చెప్పేసి ఒక 4 టైమ్స్ కడిగేసిన తర్వాత ఇంకా మనం మంచినీళ్ళతో ఇంకొకసారి కడిగి అప్పుడు ఏంటంటే మనం మసాలాలు అనేది ఇంకా పెట్టేసుకుందామండి. ఇక్కడ నేనైతే మంచినీళ్ళు పెట్టేసి కడుగుతున్నాను అనమాట. ఆల్రెడీ 3 టైమ్స్ కడిగేసాను, ఇది 4th time. ఇప్పుడు మంచిగా కడిగేసుకొని ఇంకా వాటర్ లేకుండా పక్కకైతే పెట్టేసుకోవాలన్నమాట. మీ దగ్గర చిల్లులవి బొక్కలు బొక్కలువి ఉంటాయి కదండి గిన్నెలు, అవి ఏమైనా ఉంటే దాంట్లో వేసేసుకోండి. వేసేసుకుంటే నీళ్ళన్నీ కూడా కిందకు వచ్చేస్తాయి. అందుకోసం అని చెప్పేసి నేను ఈ విధంగా అయితే మటన్ నీట్గా చేసుకొని పక్కకైతే పెట్టేసుకున్నానండి. చూడండి. అయితే ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక్కడ చూడండి, మటన్ మొత్తం కూడా నేను సూపర్గా మంచిగా నీట్గా కడుక్కున్నాను అనమాట. ఇప్పుడు దీంట్లో మసాలాలు అయితే వేసేసుకుందాము. అన్నీ కూడా ఫ్రెష్ మసాలాలు అనమాట. నేను ఇంట్లో తయారు చేసుకున్న మసాలాలతోనే ఈరోజు మటన్ దమ్కా బిర్యానీ అయితే నేను చేస్తున్నాను. ఇదిగోండి, నీట్గా కడుక్కున్నాను, వాటర్ అయితే ఏది లేకుండా చేసుకున్నాం అనమాట. ఫస్ట్ నేను పసుపు వేసుకుంటున్నానండి. తర్వాత ఉప్పు, మన టేస్ట్ తగినట్టు ఉప్పు వేసుకున్న తర్వాత కారము, తర్వాత ధనియాల పొడి, తర్వాత జీలకర్ర పొడి వేసుకోవాలి, తర్వాత గరం మసాలా, బిర్యానీ మసాలా, తర్వాత గరం మసాలా వేసుకోండి, బిర్యానీ మసాలా వేసుకోండి, మటన్ మసాలా కూడా వేసేసుకోండి. ఇది మటన్ మసాలా అనమాట. అన్నీ వేసుకున్న తర్వాత ఫ్రెష్గా దంచుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఎందుకంటే కొంచెం ఫ్రెష్ది కాబట్టి ఘాటు ఎక్కువ ఉంటుంది, కొంచెం చూసుకొని వేసుకోండి. తర్వాత గడ్డ పెరుగు ఒక 2 టేబుల్ స్పూన్లు, అంటే పెద్ద టేబులే లేండి, కొంచెం పెద్దది గడ్డ పెరుగు వేసుకొని, నిమ్మకాయ కూడా ఒక చెక్క నిమ్మకాయ వేసుకొని హాఫ్ చెక్క మంచిగా మనము మ్యాగ్నేట్ చేసుకోవాలన్నమాట. మటన్కి మ్యాగ్నేట్ చేసుకుంటే దాంట్లోనే సగం మటన్ అనేది మెత్తగా అయిపోయి మనం గ్రేవీ చేసేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ షాజీరా వేస్తున్నాను అనమాట. తర్వాత బిర్యానీ ఆకు, తర్వాత అనాస పువ్వు, స్టార్ అనాస వేస్తున్నానండి. తర్వాత జాపత్రి కూడా వేస్తాను. ఎందుకంటే అవి తక్కిన చెక్క, లవంగాలు, ఇలాచి అవి ఏంటంటే నేను మిక్సీ బట్టి అవి వేస్తాను అనమాట. మిక్సీ బట్టి వేయడం వల్ల ఏంటంటే మనం తినేటప్పుడు మనకి నోటికి తగలకుండా ఉంటాయండి. మా వాడికి అస్సలు నచ్చదు నోటికి తగిలితే. ఇంకా ఇక్కడేమో ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ కొత్తిమీర, కరివేపాకు, పుదీనా అన్నీ కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఆనియన్స్ అయితే డీప్ ఫ్రై కోసం అయితే పెట్టేశాను. ఇంకా ఇదిగోండి నీళ్ళు కూడా పెట్టేశాను అనమాట. అంటే రైస్ బాయిల్ చేసుకోవడానికి అన్ని గరం మసాలాలు మొత్తం వేసుకున్నాను. తర్వాత ఒక 4 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాను. తర్వాత 2 బిర్యానీ ఆకులు, తర్వాత ఒక చెక్క నిమ్మకాయ, అంటే నిమ్మ చెక్క హాఫ్, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్,
తర్వాత సాల్ట్ కూడా వేసుకోవాలండి. సాల్ట్ ఎట్లా ఉండాలంటే ఉప్పు ఉప్పు ఉండాలన్నమాట. ఆ వాటర్ అనేది ఉప్పు ఉప్పు ఉంటేనే మనం ఒకవేళ తక్కువ వేసినా కానీ బిర్యానీలో మనకి సరిపోతుంది అనమాట. దీంట్లోనే కొత్తిమీర పుదీనా వేసేసుకున్నాను. ఇంకా వాటర్ అనేది బాయిల్ అవుతున్నప్పుడు మనం రైస్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయంటే అంత క్రిస్పీగా ఉన్నాయి. ఇంకా మనం ఫ్రై చేసుకున్నాం కదా, అదే ఆయిల్ మనం కలిపి పెట్టుకున్నాం కదా, మ్యాగ్నేట్ చేసుకున్నాం కదా, మటన్లో వేసేసుకోవాలండి. ఇంకా అవన్నీ కూడా రెడీ చేసుకున్నాను అనమాట. అయితే నేను చేసిన ఒక తప్పు ఏంటంటే అన్నీ కూడా కరెక్ట్ చేశాను, కానీ నేను ఏంటంటే లేయర్స్ లేయర్స్గా వేస్తాను కదండి, ఆ వీడియో ఆ క్లిప్ అయితే డిలీట్ అయిపోయింది. నాకైతే చాలా బాధ అనిపించింది. అన్నీ చూపించాను, ఇది ఒక్కటి ఎందుకు చూపించలేకపోయినానా అని బాధ అనిపించింది. మొత్తానికైతే ఒక హాఫ్ అన్ అవర్ అంటే ఒక 15 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి ఒక తర్వాత ఒక 20 మినిట్స్ స్లోగా పెట్టేసాను, అంటే సిమ్లో పెట్టేసి ఇంకా దమ్ముకి ఇచ్చేసానండి. చూడండి ఎంత టేస్టీగా ఎంత కలర్ఫుల్గా ఉందో. నేను ఇంకా ఇది దమ్ము అయ్యేటప్పుడే నేను ఏంటంటే మటన్ గ్రేవీ కర్రీ కూడా చేసేసినాను, తర్వాత పెరుగు పచ్చడి కూడా చేసేసాను అనమాట. మొత్తానికైతే మనం మటన్ దమ్కా బిర్యానీ అయితే సూపర్గా కుదిరిందంటే స్మెల్ కూడా మస్తు వస్తుందన్నమాట. ఆయిల్ అవన్నీ అసలు నిజంగా అండి నేను ఏదో ఒక పని తప్పు పని చేస్తూనే ఉంటాను. నాకైతే నిజంగా మస్తు బాధ అనిపించింది, ఇంత కష్టపడి చేసిన అసలైన అంటే లేయర్స్ లేయర్స్గా వేస్తాం కదా, అది చూపించలేకపోయినా కదా అని అది ఒక బాధ అయితే ఉంది. అది చాలా గిల్టీ ఫీలింగ్ అయితే ఉందండి. మొత్తానికైతే బిర్యానీ అయితే సూపర్గా ఉంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి పెరుగు పచ్చడి, తర్వాత మటన్ గ్రేవీ కర్రీ. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్ ఫ్రెండ్స్.